అంటే కల్తీ నెయ్యి విషయంలో BJP మెతకగా మాట్లాడుతుంది, మెతక వైఖరి అవలంబిస్తుంది అంటే వైసీపీ నాయకుల అమనబూతులు తిట్టాలా మేము? మెతక అంటే ఏంటంటున్నాను? మెతక అంటే అంటే గౌరవమైనటువంటి భాషలో మాట్లాడడం మెతక అవుద్దా అంటున్నా. మేము చాలా క్లియర్గా ఉన్నాం. కల్తీ నెయ్యి విషయంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయనేటి మాట వాస్తవం, ఇందులో అనుమానమే లేదు. BJP కి ఇంకో వైఖరి కూడా లేదు. ఇవాళ ఏదైతే వైసీపీ నాయకులు కూడా చెప్తున్నారు, సో సాక్షాత్తు సుబ్బారెడ్డి గారు మాట్లాడారు, అప్పుడు TTD చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి పర్చేసింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. మీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పర్చేసింగ్ కమిటీ ఇన్వైటీగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు పర్చేసింగ్ కమిటీ మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు ఏం చెప్తారు? జంతు కొవ్వు పదార్థాలు కలవలేదు, వేరే రసాయనాలతో కలిసినాయి, లేకపోతే పామాయిల్ కలిసింది, వేరే రసాయనాలతో కలిసినటువంటి కల్తీ జరిగిందని వైసీపీ నాయకులు ఒప్పుకుంటున్నారు. అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఒప్పుకుంటున్నాడు, పర్చేసింగ్ కమిటీ సభ్యులు ఒప్పుకుంటున్నారు. మేము స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడేమనేటువంటి విషయాన్ని వారు కూడా మాట్లాడటం లేదు. వారు చెప్తున్నారా? పోనీ వాళ్ళు ఏం చెప్తున్నారు? జంతు కొవ్వు పదార్థాలు వాడాము, కానీ జంతు కొవ్వు పదార్థాలు వాడలేదు, వేరే మిశ్రమాలు వాడారని ఉంది. జంతు కొవ్వు పదార్థాలు వాడేరా, వేరే మిశ్రమాలు వాడేరా, వేరే రసాయనాలు వాడేరా, లేకపోతే సింథటిక్ ఆయిల్స్ వాడేరా అనే విషయం దర్యాప్తులో పూర్తిగా వస్తుంది. ఎందుకంటే జంతు కొవ్వు పదార్థాలు వాడారనేటువంటి విమర్శ కూటమి చేయలే, BJP చేయలే, చంద్రబాబు నాయుడు గారు చేయలే, పవన్ కళ్యాణ్ గారు చేయలే. ఏదైతే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఉన్నదో, NDDB, national dairy development board, వారు ఇచ్చినటువంటి నివేదిక, ఆ నివేదిక చంద్రబాబు నాయుడు గారు తయారు చేయలేదు, కూటమి ప్రభుత్వం తయారు చేయలే, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. వారు చెప్పారు ఇందులో కల్తీ జరిగింది, జంతు కొవ్వు పదార్థాలు వాడారు, మోనోగ్లిజరైడ్స్ వాడారు. మోనోగ్లిజరైడ్స్ అంటే అది జంతు పదార్థాలతో రకరకాల రసాయనాలతో తయారు చేసినటువంటి ఒక ఆయిల్. అది దానికి రంగు రావడానికి ఒక రసాయనం కలుపుతారు, ఫ్లేవర్ రావడానికి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కలుపుతారు.
ఇందులో కల్తీ జరిగింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. కాకపోతే జంతు కొవ్వు పదార్థాలు అన్నారు, అది కాదు కదా, ఇంకో కల్తీ కదా జరిగిందనే మాట వాస్తవంగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇది హాస్యాస్పదం. ఇదే ఏది కలిసినా తప్పే. కలియుగ దయ్యం Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ హిందువుల యొక్క ఆరాధ్య దైవం. తిరుపతి లడ్డూని మనం ప్రసాదంగా మనం భావించకూడదు. రుచి కోసం తినం తిరుపతి లడ్డూని. అదొక మన యొక్క పవిత్రమైనటువంటి ఒక నమ్మకం తిరుపతి లడ్డూ మీద, ఒక విశ్వాసం. దీన్ని నీరుగార్చి అసలు నువ్వు బోలే బాబా ఉత్తరాఖండ్, ఆ బోలే బాబాకి ఎక్కడ ఒక లీటర్ మిల్క్ ప్రొడక్షన్ లేదు, గమనించండి దయచేసి. పాల ఉత్పత్తి లేదు. పాల ఉత్పత్తి లేకపోగా పాలను ఎక్కడి నుంచైనా సేకరించాడా? పాలను ఎక్కడి నుంచైనా కొన్నాడా అంటే ఒక లీటర్ పాలు కొనలే. డైరీ లేదు, పాలను సేకరించలేదు. ఏ విధంగా ఇన్ని లక్షల టన్నులని ఒక రసాయనాలతో కలిపినటువంటి మిశ్రమాన్ని తయారు చేసి సప్లై చేసాడు అనేటువంటి మాట వాస్తవం. వెరీ క్లియర్. కల్తీ పెద్ద ఎత్తున అదే ఇప్పుడే చెప్తున్నాను కదండి, పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం నరేగాలో జరిగింది.
మీరు తప్పుగా
ఎంత జరిగింది అనేది మీరు చెప్తున్నారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారని. అది ఆయన శాఖకి సంబంధించినటువంటి అంశం. తప్పనిసరిగా ఆ నిధుల దుర్వినియోగం మీద తప్పనిసరిగా దర్యాప్తు జరుగుతుంది. ఎవరైతే దుర్వినియోగం చేశారో వారి మీద చర్యలు కూడా ఉంటాయనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
మాట్లాడతారు.
ఇప్పుడు లోపల తీయడానికి కమిటీ వేయలే, వాస్తవాలు తెలుసుకోవడానికి కమిటీ వేస్తారు. సిబిఐ సిట్ వేసింది, వాస్తవాలు తెలుసుకుంటారు. వాస్తవాలు వస్తే ఎవడైనా బొక్కలోకి వెళ్ళాల్సిందే.
సిట్లో వాళ్ళ పేర్లు లేవంటున్నారు
వాస్తవాలు బయటకు వస్తే ఎవడైనా లోపలికి వెళ్ళాల్సిందే, అంతేగాని లోపలికి వెళ్ళడం కోసం కమిటీ లేదు. ఇప్పుడు పేరు లేదు, పేరు ఏ పేరు ఉంది? ఇప్పుడు సిట్టు కల్తీ జరగలేదని ఇచ్చిందా? అసలు సుబ్బారెడ్డి గారే చెప్పట్లేదు కదండి, ఈయనకెందుకు అంటున్నాను బాధ.
సార్, ఇక్కడే కన్ఫ్యూజన్ అవుతోంది.
అసలు సుబ్బారెడ్డి గారు ఏం చెప్తున్నారండి చూసారా? ఆయన మీడియా మీట్ నిన్న జంతు కొవ్వు పదార్థాలు ఉన్నాయి అని మమ్మల్ని చెప్పారు.
సార్. మణి
కానీ ఉన్నాయి జంతు కొవ్వు పదార్థాలు కాదు, వేరే రసాయనాలు కలిసినాయి, వేరే మిశ్రమాలు కలిసినాయి అని ఆయన చెప్తుంటే, సాక్షాత్తు బోర్డు అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఇంకా దాని మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు.
సార్ సిట్ ప్రభుత్వం
సార్, ఇక్కడ ట్యాంపరింగ్ అనేటువంటి ప్రసక్తే లేదు.
అంటే మొదటి ఇచ్చిన ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టులో.
ఎవడైనా రికార్డులను ట్యాంపరింగ్ చేయాలని ప్రయత్నం చేస్తే అది ఆగేది కాదు. తప్పనిసరిగా ట్యాంపరింగ్ ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులు కూడా దోషులుగా మిగిలిపోతారు. ఇంకో విషయం చెప్తున్నా, నేను వైసీపీ నాయకులు ఎవరంటే TTD బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి అధ్యక్షుడు ఎవడండి?
లేకపోతే పర్చేజ్ కమిటీలు ఎవరున్నారండి? మరి వీరి బాధ్యత లేకుండా పోతుందా అని అడుగుతున్నాను నేను. అసలు టెండర్ నిబంధనలోనే నువ్వు పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చావు. టెండర్ నిబంధనలో నువ్వు మార్పులు తీసుకొచ్చి ఈ నెయ్యిని సప్లై చేసేటువంటి కాంట్రాక్ట్ నువ్వు బోలే బాబాకి ఇచ్చావు. దీని వెనకాల ఆంతర్యం ఏమిటనే విషయం మనం ఆలోచించి.
అకార్డింగ్
కాబట్టి ఇప్పుడు రాజకీయాల్లో స్కిన్ కాపాడుకోవడానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు.
సార్, ఇప్పుడు చిన్నప్ప అదే Subbareddy.
చిన్నప్ప A24
Chinnappa Appanna చిన్నప్పన్న
చిన్నప్ప. ఆ తర్వాత నెక్స్ట్ ఏం పరిశోధన కొనసాగుతుందా లేకపోతే అక్కడ వరకు?
కంటిన్యూ అవుతుందండి. తప్పనిసరిగా కల్తీ నెయ్యి విషయంలో వాస్తవం ఉంది, వాస్తవం ఉంది. అందులో పందికొవ్వు పదార్థం కలిసిందా, ఇంకో కుక్క కొవ్వు పదార్థం కలిసిందా అనేటువంటి విషయం మీరు నేను చెప్పేది కాదు. క్లియర్ కట్గా దీనికి నేను వేరే విషయం జోలికి పోను. నిన్న అంతా సుబ్బారెడ్డి గారి ప్రెస్ మీట్ చూడండి, సుబ్బారెడ్డి గారి ప్రెస్ మీట్ చూడండి, ఆయనే చెప్తున్నాడు కదా కల్తీ జరిగిందని.
సార్ ఇప్పుడు మీరు పర్చేజింగ్
కాకపోతే జంతు కొవ్వు పదార్థం కాదు, వేరే రసాయనాలు కలిసినాయి, వేరే మిశ్రమాలు కలిసినాయి, పామాయిల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి అందులో. ఏదైనా అండి, ఇప్పుడు తిరుపతి అదే దాంతో స్వామివారికి హారతి ఇస్తాం ఉదయం,
సార్, ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ.
కాబట్టి సెన్సిటివ్గానే స్మూత్గా మాట్లాడుతున్నాం.
గతంలో ఇచ్చినటువంటి సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ జంతువు
దీని సిఎఫ్టిఆర్ఐ రిపోర్టు 2022లో ఇచ్చింది సార్. 2022 జూలై, అప్పటికి ప్రభుత్వం రాలే, కూటమి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ఆయనే చైర్మన్గా ఉన్నటువంటి విషయంలో సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ ఇచ్చింది కదా. ఇచ్చిన దాని మీద వాళ్ళకి సీరియస్నెస్ లేదు, దాని మీద అసలు ఆ రిపోర్ట్ను వాళ్ళు పరిశీలనలోకి తీసుకోలేదు.
సార్ ఇప్పుడు వాళ్ళు
పర్చేసింగ్ కమిటీలో ఉన్నటువంటి అధికారులు బాధ్యులే సార్ దీనికి. ఆ వేళ పర్చేసింగ్ కమిటీలో ఉండి ఈవేళ అటు BJP లో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, ఇంకో పార్టీలో జనసేనలో ఉన్నా కూడా వాళ్ళ బాధ్యత కూడా ఉంటుంది. అందులో అనుమానం లేదు.
సార్
పర్చేసింగ్ కమిటీలో సభ్యులుగా ఉంటే అధికారులైనా సరే తప్పించుకోలేరు.
కేంద్రం.
ఏపీ రాష్ట్రానికి పెద్ద ఎత్తున స్టీల్ పరిశ్రమకి ప్రోత్సాహాన్ని ఇస్తున్నాం. ఇవాళ దాదాపు అనకాపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ గ్రూప్ ద్వారా 1,35,000 కోట్లతో 17.3 మిలియన్ టన్ ప్రొడక్షన్తో ఒక స్టీల్ ఫ్యాక్టరీని ఈ నెలాఖరులో మేము శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. February month ending or March first week. దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్, దేశంలోనే 17.3 మిలియన్ టన్. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క ప్రొడక్షన్ 7.3 మిలియన్ టన్. దాదాపు దానికన్నా ఒక 2.5 టైమ్స్ 3 టైమ్స్ పెద్దది ఉండే విధంగా అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్కి భూమి పూజ చేయబోతా ఉన్నాం. అంతేకాదు, ఇది 2029 నాటికి ఇందులో 7.2 ఫేజులు 7.3 మిలియన్ టన్ను ప్రొడక్షన్ వచ్చే విధంగా 2034 నాటికి మరొక 10 మిలియన్ టన్ ప్రొడక్షన్ వచ్చే విధంగా దీనికి పనులు ప్రారంభించడానికి కూడా అంతా పక్కా ప్రణాళికతో సిద్ధంగా ఉన్నాం. దీనికి సంబంధించి అన్ని అనుమతులు రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయింపులు వెంటనే చేసింది. అదేవిధంగా కేంద్రంలో ఇవ్వాల్సినటువంటి పర్యావరణ అనుమతులు కానివ్వండి, లెగాలిటీ కానివ్వండి, ఇతర టెక్నికల్ సాంకేతికపరమైనటువంటి అనుమతులు ఏవైతున్నాయి వాటిని కానివ్వండి, అదేవిధంగా మా పరిశ్రమల శాఖలో ఉన్నటువంటి ఎన్ఎండిసి ద్వారా ఒక పైప్ లైన్ని వారికి ఇచ్చే విధంలో కానీ అన్నీ కూడా మేము 7-8 నెలల కాలంలో అన్నీ క్లియర్ చేసాం. ఆర్ఎస్ఎల్ మెటల్ ప్లాంట్కి దేశంలోనే అత్యంత వేగంగా పర్మిషన్స్ ఇచ్చాం. ఈ నెలాఖరును కానీ ఫిబ్రవరి ఎండింగ్ అయితే మార్చి మొదటి వారంలో కానీ దీనికి శంకుస్థాపన కార్యక్రమం భూమి పూజ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా శ్రీకాకుళంలో గార్ల మండలంలో కూడా ఒక 2 మిలియన్ టన్తో ఒక స్టీల్ ఇండస్ట్రీని డెవలప్ చేయాలని చూస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున దాదాపు 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా అనకాపల్లిలో ఆర్ఎస్ఎల్ మిట్టల్ ఆధ్వర్యంలో రాబోతున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెబుతున్నాం.
సార్ ఇంకోటి సార్,
స్టార్టప్ కంపెనీని ఎంకరేజ్ చేయమని అంటే నిబంధనలు అడ్డగోలుగా మార్చమని కాదు. ఒక విషయం అర్థం చేసుకోండి, స్టార్టప్ కంపెనీలు కానీ మేక్ ఇన్ ఇండియన్ కంపెనీలు కానీ ఎంకరేజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని అంశాలను ప్రస్తావించింది. అదేమిటంటే ఒక 100% పనిలో
అంటే వారిని ప్రోత్సహించడానికి ఆ డైరీ కంపెనీలు కూడా ప్రోత్సహించాలి.
అదే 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 అది ఏ విధంగా ప్రోత్సహించమందని చెప్తున్నా అంటే, కానీ అర్హత లేని వారికి నిబంధనలు సడలించి అర్హత లేని వాడికి అసలు ఒక లీటర్ డైరీ లేనివాడికి, ఒక లీటర్ డైరీ ఎక్వైర్ చేయనివాడికి లీటర్ పాలన్నా కొనాలాడు, పాలన్నా ఉత్పత్తి చేయాలి, వాడికి నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వడం ఏంటండి? కేంద్ర ప్రభుత్వం మీకు ఎన్నటువంటి స్టార్టప్ ఇండియా కానీ మేక్ ఇన్ ఇండియాలో కానీ ఏం చెప్పారంటే, ఎవరన్నా కనుక ఒక 100 రూపాయల పని ఉంటే మీకు అందరికీ తెలుసు కదా, అన్నట్లో పాతోళ్ళు పాతికిపోయి ఉంటారు, కొత్తోడు ఎంటర్ అవ్వడం చాలా కష్టం. అందుకని అందులో 25% పని, 30% పని, 40% పని కేంద్ర ప్రభుత్వం అయితే మేము ఫాలో అవుతాం. ఒక 30% మేక్ ఇండియా కంపెనీకి ఇవ్వండి, లేకపోతే స్టార్టప్ ఇండియా కంపెనీకి ఇవ్వండి, మిగతా 70% కూడా ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. అంటే కొత్తవాడికి ఎలిజిబిలిటీ రావాలంటే మనం ప్రోత్సహించాలి కాబట్టి అందులో 30% వరకు స్టార్టప్ ఇండియాలకి, మేక్ ఇన్ ఇండియాలకి ఇవ్వమన్నారు. అంతేగాని నిబంధనలు మార్చేసి నిబంధనలు తొంగలో తొక్కి అవసరమైన కంపెనీకి ఇప్పించుకోవడానికి వీలుగా నిబంధనలు మార్చమని ఎక్కడ కేంద్రం కూడా ఏ సందర్భంలోనే చెప్పలే. Thank you అండి.
సార్, రేర్ మినరల్స్ ఉన్నారు 2012 నుంచి ఇప్పటి వరకు ఏదైతే రేర్ మినరల్కి సంబంధించి ఫిజిక్స్ డిపార్ట్మెంట్
నేను తెలుసుకోవాలి, నేను ఒకవేళ తెలుసుకుంటా, ఎస్వి యూనివర్సిటీలో నేను తెలుసుకుంటా, ఇవాళ తెలుసుకుంటా, మీ మిత్రులు ఉన్నారు, తప్పనిసరి తప్పనిసరి.
వీలైతే చూడండి.
రైట్ అండి, thank you, ధన్యవాదాలు. ఇప్పుడు గతంలో ఏదైతే నరేగా పనులు ఉన్నాయో వాటిని పెద్ద ఎత్తున నత్తనడక సాగిన మాట వాస్తవం. ఏదైతే 90% 10%గా వేళ రాష్ట్ర వాటా 10%, కేంద్ర ప్రభుత్వం శాతం 90%. గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలు పెద్ద ఎత్తున బాధ్యతారాహిత్యంగా ఇవాళ అనేక గ్రామాల్లో ఎక్కడన్నా అభివృద్ధులు చెందుతున్నాయంటే కేవలం నరేగా పనులు మాత్రమే. గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు కానీ లేకపోతే రైతుల కోసం కాలువల్ని శుభ్రపరిచేటువంటి విషయంలో అనేక అంశాల్లో ప్రాధాన్యత ఉన్నటువంటి బడ్జెట్ ఏదయ్యా ఉంటే నరేగా. అయితే చాలా చోట్ల బాధ్యతారాహిత్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకి అవసరమైనటువంటి పని దినాలు కేటాయించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈవేళ కేవలం దాని కారణంగా మాత్రమే ఇందులో రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత ఫీల్ అవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వాల వాటాను కూడా మనం పెంచాలి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి కేటాయింపులు కూడా ఉంటేనే ఈ పథకానికి పూర్తిగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో 60 90-10గా ఉన్నటువంటి రేషియోని 60-40గా మార్చడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మరింత బాధ్యతాయుతంగా తప్పనిసరిగా ఈ పథకం అమలవుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా పని దినాలు పెరుగుతాయి, రైతులకు మంచి వేతనాలు సమయానికి అందుతాయి, సమయానికి పని దొరుకుతుంది అనేటువంటి విషయం మనకి విధానం ద్వారా తేటతెల్లం అవుతూ ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాలు ఏ విధంగా అమలు జరుగుతాయి గ్రామాల్లో ఐడెంటిఫై చేస్తారు. తద్వారా జిల్లా కలెక్టర్కి ప్రతిపాదనలు పంపుతారు, జిల్లాలోనే ఆమోదం చెందబడతాయి. ఏదైతే ఈవేళ గ్రామాల్లో పనులు ఉన్నాయో, ఏదైతే గ్రామీణ రహదారులు ఉన్నాయి, ఈవేళ ఏదైతే ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి గతంలో, ఈవేళ కూడా దాదాపు 500 కోట్ల రూపాయలని గ్రామీణ సడక్ యోజన కేటాయించడం జరిగింది. ఏదైతే ప్రతిపాదిత పనులు ఉన్నాయో, ఇందాక మేము ఒక విషయం చెప్పాం, ఏదైతే ఈ పనులు ఆస్తి సంపదను క్రియేట్ చేయాలి, ఆ గ్రామంలో ఒక పర్మనెంట్ ఆస్తి రావాలి ఈ పథకం ద్వారా. ఒక రైతు భరోసా కేంద్రాన్ని కట్టండి, లేకపోతే వేరొక కమ్యూనిటీ హాల్ని కట్టండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా వివిధ పథకాల ద్వారా అమలవుతున్నటువంటి నిధులు ఏవైతున్నాయో ఆ నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి మళ్లించాల్సినటువంటి అవసరం రాబోయేటువంటి రోజుల్లో ఉందనేటువంటి విషయం స్పష్టం చేస్తున్నాం. అదనంగా పెద్ద ఎత్తున బడ్జెట్ అలొకేషన్స్ రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం. కొన్ని రాష్ట్రాలు అసలు అకౌంటబిలిటీ చెప్పట్లే.
కొన్ని రాష్ట్రాలు అసలు కేంద్రం నుంచి వచ్చినటువంటి డబ్బు ఏ పథకం, ఈ పథకం కింద ఎక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టాం అనేటువంటి ఆరా కూడా కేంద్రానికి ఇవ్వడం లేదు. బాధ్యతలు స్వీకరిస్తే రేపటికి సంవత్సరం పూర్తవుతున్నటువంటి సందర్భం. అయితే రేపు పెద్ద ఎత్తున ఇక్కడ లోకల్గా ఒక ర్యాలీ, ఒక సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నేను ఏదైతే ముందు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో రేపు ఉండేటువంటి అవకాశం లేదు కాబట్టి మరి మిత్రుడిని సంవత్సరం పూర్తి చేస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు అభినందిస్తున్నా. పట్టుకోండి పుష్పలేలు గారు, విశ్వనాథ్ గారు.